Good morning, నేను జ్యోత్స్న. మిథున్ చక్రవర్తికి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించారు. అక్టోబర్ 8న ఆయన ఈ పురస్కారాన్ని అందుకోనున్నారు. ఈ మేరకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. నటుడు, నిర్మాతగా మిథున్ చక్రవర్తి విశేష సేవలందించారు. మిథున్ చక్రవర్తికి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించారు. వివరాలు మనకు లక్ష్మీనారాయణ అందిస్తారు. లక్ష్మీనారాయణ.
జ్యోత్స్న, బాలీవుడ్ నటుడు మిథున్ చక్రవర్తికి కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ప్రకటించింది. ఈ అవార్డును అక్టోబర్ 8వ తారీఖున మిథున్ చక్రవర్తికి ప్రదానం చేయనున్నారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి వైష్ణవ్ తన సోషల్ మీడియా పోస్ట్ లో ప్రకటించడం జరిగింది. అంటే అమితాబ్ బచ్చన్ తర్వాత బాలీవుడ్ లో అమితాబ్ బచ్చన్ స్థాయి అందుకున్నటువంటి నటుడు మిథున్ చక్రవర్తి. బీహార్ ప్రాంతానికి సంబంధించిన మిథున్ చక్రవర్తి బాలీవుడ్ లో చిన్న చిన్న క్యారెక్టర్లు వేస్తూనే విలన్ పాత్రలు కూడా చేస్తూ హీరోగా పైకొచ్చాడు. I'm a disco dancer అనే పాటతో అప్పట్లో మొత్తం ఇండియన్ సినిమాను ఉర్రు తొలగించినటువంటి నటుడు ఆయన, మంచి డాన్సర్ కూడా. దాదాపు 100కు పైగా సినిమాలు చేసిన మిథున్ చక్రవర్తికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించింది. ఇది అక్టోబర్ 8వ తారీఖున ఈ అవార్డును మిథున్ చక్రవర్తికి ప్రదానం చేస్తారు. శ్వేత.
Right Lakshminarayana.